హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపాహ్వయే శ్రీర్వాం దేవీ సుస్థితాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారం పద్మాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణం తామిహోపహ్వయే శ్రియం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్నే నశ్యత్వాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధి జాతో వనస్పతిస్థౌ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయ చ బాహ్య అలక్ష్మీః. ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మిన్ రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. శుక్తిపాసామలాం జ్యేష్ఠం అలక్ష్మీం నాశయామ్యహం. అభూతిమ సమృద్ధిం చ సర్వాన్ నిర్నుద మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాచ సత్యమసీమహి. పశూనాం రూపమన్యస్య మయి శ్రీః శ్రేతాం యశః కర్దమేన ప్రజాభూతా
ఆగండి ఆగండి సీతారాం గారు, ఒక్క నిమిషం ఆగండి. వాళ్ళ ఆవిడ అందం చూడటానికి వచ్చాను. రాలేదు
నిజం అనుకోని చూస్తున్నా నేను. అదే కదా.
శ్రియం భవతద్దమః. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపసృజంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యః హరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం పూజాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తీస్తున్నా వెనక.
తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం.
వాళ్ళు చేసే సత్కార్యాలే వాళ్ళకి అందం, శిరోభూషణం.
అంతేగా మరి.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్మాన్
అది మాటలు కాదు, ముత్యాల దానం అనేది
అది ఒరిజినల్, ఇదేమో మనం చేసింది
విందే పురుషానహం. అత విష్ణుప్రయతో
వాళ్ళకి అయ్యే అలంకారం.
మన తృప్తి.
భూత్వా జుహయాదాజ్యమన్వహం. శ్రియః పంచదశంచ శ్రీకామః సతతం జపేత్. ఆనందకర్దమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతాः. ఋషయస్తే త్రయః ప్రోక్తా స్వయం శ్రీరేవ దేవత. పద్మాసనే పద్మోరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వం.
పుత్ర పుత్ర పౌత్ర ధనం ధాన్యం వాదితీరథం ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు మాం. ధనమగ్ని ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతి వరుణం
కానీ అమ్మాయి ఓటు వహించండి.
చంద్రాభం లక్ష్మీకానం సూర్యాభం
మనం వద్దు, మాట్లాడాలి.
చంద్రసూర్యాగ్నివర్ణాభ్యాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే.
ఆహా.
వైనతేయ సోమం పిబ సోమం
చాలేదే చాలేదే.
ఏహే ఉండబోయ్ గోలా ఉండు.
సోమం ధనస్య
అప్పారావు గారికి చక్కగా సహధర్మచారిణిగా ఉండి సేవలు చేస్తుంటది.
వా, వా.
అక్కడికి వాసన వచ్చింది.
మరి కష్టం కదా, భర్తని సేవ చేయటమే చాలా దైవకార్యం.
ఈ అమ్మాయి ఎవరైనా బయటకు తెప్పించుకోవాలి.
హ్మ్.
ఈ అమ్మాయి ఎవరైనా బయటకు తెప్పించుకో.
సదా సంతు తే విభావరి దివో అభ్రస్య విద్యుతః దోహంతు బీజా బ్రహ్మాదిశోజహి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షీః
ఉండండి తలదవని.
మరి దోపతే ఎలా? మళ్ళీ ఇంటికి ఎదురుగానే అడుగుద్ది, ఏంటి నా తలదో శుభ్రంగా అని.
ఆసో పద్మాసనస్థా జిగులకటితటీ పద్మపత్రాయతాక్షి వసనా
ఇదిగో చూడండి ఎలా చండాలంగా చేయాలి. చక్కగా చేస్తారంటే చండాలం
అంతే పార్వతీదేవి.
దివ్యై గజేంద్రై మణిగణఖచిత
సావిత్రి గారు చెప్పక్కర్లా, కనపడని సేవ చేస్తుంది.
పౌడర్ నాగక్కర్లేదు, ఏముంది. అదేం లేదమ్మా, అందరూ చేస్తున్నారు, ఏం లేదు,
అందరూ చేసేదానికి విరుద్ధంగా చక్కగా ఏది కావాలో భగవంతుడికి చక్కగా చేస్తుంది.
హ్మ్.
అదేం లేదు,
మనం అందరం అలంకరణ చేసి వెళ్తాం, అలంకరణ అయినాక చక్కగా శుభ్రం చేయటం అనేది చాలా గొప్ప వరం.
ఏం కాదు, అదేం లేదు,
అసలు ఆలోచన కలిగినందుకు మెచ్చుకోవాలి.
ఏం లేదమ్మా, అదేం లేదు, అందరికీ ఉంది ఆలోచన.
లేదక్క, చాలా గమనించాను నేను.
కంచిలో కంచిలో పీఠాధిపతి చంద్రశేఖర సరస్వతి గారు
నువ్వు చేసే సేవ
కానీ చండాలైంది పెట్టి
హ్మ్.
చేస్తూ ఏదో మాట వచ్చి ఇంట్లోకి వచ్చేసారు.
దాదాపు ఈ ముప్పై సంవత్సరాల పైన అయిపోయింది. కానీ పెట్టి
హ్మ్.
వచ్చేసాక ఆయన చోటుకి ఆయన వెళ్ళిపోయి పడుకోని పడుకున్నారు.
హ్మ్.
అమ్మవారు లేపుద్దాం,
హ్మ్.
అభిషేకం చేసేవాళ్ళు
చేస్తావా ఒకరికి?
గజేంద్రుడు
నేను గూడా ఉన్నానక్క ఎనక.
అదా ఉన్నారు ఇక్కడ, ఒక్కొక్కరికి చేసేయండి.
వచ్చి కంచి వచ్చి అమ్మవారికి మళ్ళీ అభిషేకం చేసి
లక్ష్మీదేవి
హ్మ్.
అర్థం చూపించు. నువ్వు వచ్చేసి అలాగే చూసుకోవాలి.
చాలు చాలు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మిమ్మల్ని మేము
అంతే కదా,
ఆ!
కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
పౌడర్ పౌడర్
పౌడరై.
లేకపోతే మాకు నిజమే కదా, అమ్మవారు మీ రూపంలో వచ్చి మాకు
అది.
పాటిక పెట్టి పర్లేదు, ఇదే దీంట్లో పాటిక పెట్టేసి
ఇచ్చింది. అది
ఇంగో రాసేవాళ్ళు రావడానికి మధ్యలో లాస్ట్‌లో తీస్తున్నా. మరి వాళ్ళకి కనపడాలి గదా! అందుకని. లాస్ట్‌లో వాళ్ళని నా తలదూతున్నప్పుడు అట్లా తీస్తున్నా. రాకపోతే తిట్టుకోవాకమ్మాయి.
మధ్యలో ఒక రౌండ్ వెనక జనాలు కూడా చూడు.
చూపిచ్చా మధ్యలో.
ఇప్పుడు కూడా చూపించు ఒకసారి.
ఇప్పుడు గూడానా? ఇప్పుడెళ్ళిపోతున్నారు.
ఏహే మనల్ని
మనల్నా?
అంటే మనం ఇక్కడ ఉన్నామని.
వదినా చూసుకో అద్దంలో. అన్నయ్య చెప్తాం.
సరోజ దొరికింది కదా అని పొలం మాకు సరిగ్గా పోయి అసలే మేకప్ వేస్తానంటావు కూర్చోబెట్టి.
ఎవరి
అసలు మేకప్ వేస్తానంటావు మళ్ళీ.
వీళ్ళతో పాటు అంటే వీళ్ళ హస్బెండ్స్ కూడా పిలవాల్సింది కదా.
ఇక్కడ పడింది.
లేదండి, మేము చక్కగా అలంకరించామండి, బాగా అలంకరించాం. మీ అమ్మమ్మని బాగా చేస్తున్నాము మేము.
అది
వెళ్ళి చెప్తావా? వెళ్ళి అమ్మమ్మకు భలే చేశారు అక్కడ అని బంగారం చూడండి.
మీరు కావాలమ్మా.
ఇంకేంటి
వదినా చూసుకోండి. అన్నయ్య లేక అన్నయ్యని పిలవచ్చు కదా.
అదే అంటున్నారు, హస్బెండ్ కూడా పిలిస్తే బాగుంటది అని చెప్పి.
ఇంగో నువ్వు తీ.
మాస్టర్ గారు పొగడాలి.
ఉండండి, నన్ను పొగడద్దా?
ఆంటీకి బాగా రాయాలి.
కాటికి పెట్టు.
మా జాత వేదసే చెప్పమ్మా, జాత వేదస. మళ్ళీ చదువు, నష్టమైనా మళ్ళీ చదువు. పిలిచావా నన్ను? అయితే నాకు వినిపించలేదు.
కాదు కాదు, అడిగితే నువ్వు కనపడలా, తర్వాత ఇక్కడ ఉన్నావు. అప్పటికి అయిపోయిందా?
మీరు చేసేయండి అంతే, వదిలేసా.
రాజేష్ రాజరాజేశ్వర అవతారమా?
ఇగోరా.
ఇది ఇది.
శ్రీరాజరాజేశ్వరి మాం పాహి శ్రీరాజరాజేశ్వరి ఓ జగజనని ఓంకార రూపిణి, ఓ జగజనని ఓంకార రూపిణి శ్రీరాజ రాజేశ్వరి మధు మధువాసుర మణిమయ భూషణి మృత్యుంజయురాణి నాట్య విలోలుని శ్రీరాజ రాజేశ్వరి శంకుచక్ర సర్వాయుధధారిణి పరాశక్తి మహిషాసురమర్దిని భరతాండవ. ఏంటది? విజయమేలు శ్రీశైల నివాసిని శ్రీరాజరాజేశ్వరి మా పాహి రాజరాజేశ్వరి.
రామ్మాయి, అది ఎవరికైనా అప్పగిచ్చేసిన రమాదేవి నువ్వు కూడా వచ్చి ఏదైనా ఒకటి రెండు పనులు చేసాను. పౌడర్ రాసి అమ్మాయి ఇంకొక గ్లాస్ పౌడర్ రాసి కాటన్ పెట్టు. రామ్మాయి, నీ పేరేందో గుర్తురావచ్చు. ఆహా,
భార్య అమ్మాయి రాసి బొట్టు పెట్టాలా?
అను అనూషానా? అను పెట్టు బొట్టు. దా ఇట్రా, తలదువ్వు పువ్వు పెట్టు అమ్మాయి. ఇందా నుంచి మొహం గుర్తురాదు. ఇదే
కాయ తీసుకో.
అది పెట్టు.
ఆడలేదు.
పర్లేదు. పాయ అద్దంలో చూపించు. ఉండి ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
ఆహా, ఇది ఈమెకి పెట్టు.
ఆపనాక
ఆహా, ఈమె ఈమెకి పెట్టాలి.
ఇంకొకరికి పెట్టు.
పారాణి.
పంతులు గారు కూడా
ఒక్కరోజు జరుగు, పారాయణం పెట్టేద్దాం కదా.
నాకు తెలీదు, చెప్పా నాకు ఎవరో తెలియదు, చూసి పిలవండి అమ్మా.
చూడు, పసుపులు పారాణీలు రాసేటప్పుడు కష్టపడి వంగి వంగి రాస్తే
తీసానమ్మాయి, రాసానమ్మా, తీసానమ్మా.
అటు వెళ్ళి చిన్నగా ఒక్కొక్క ప్లేట్ అందించు.
ఇది పెట్టేసేసి వెళ్ళిపోతా అంటే
ఆహా, నువ్వా చేసేది వదిన? అట్లా వెళ్ళి ఒక్కొ ఒక్కొక్కరికి ఒక్కోసారి అందించు.
నీకు చేసేప్పుడు నేను తీస్తాను, మనిషిని బట్టి.
పసుపు రాసాయి అమ్మాయి అసలు పారాణి కూడా పెట్టాలా అనేదానికి. సరే నువ్వు పెట్టలే అమ్మా. గీత పెట్టి అటు ఇటు చుక్క
వాణి, ఇద్దరు షేర్ చేసుకోండి. మంజుల కూడా ఇప్పుడే వచ్చింది.
ప్లేటే కనపడుతుంది ఈడ.
ఓకే,
తీయమార్చుగా అడ్డం తీస్తాగా.
మళ్ళీ వదినేవు కదా ఏమన్నా అనుకుంటావని,
నేను కాదు, అన్నయ్య గారు వీడియో సరిగ్గా తీయలేదేందని అడుగుతారు.
అందుకనే మరి.
మాటలు వినపడతాయి, మాట్లాడు. రా మంజుల, మంజుల
ఆ తలకాయ కంటి పనులు చాలా ఉంటాయి, ఒక పని కాదు కదా.
పౌడర్ రాసి బొట్టు పెట్టు,
అన్నీ ఉంటాయి అందరికి, మరి అందరికి అందరూ
పౌడర్ రాసి బొట్టు పెట్టు,
అక్క ఒక్క నిమిషం ఇటు రామా.
ఆ ముసలి సెట్ వెయ్యాల నా మీద అయ్యకొచ్చారు బాస్.
మీరు బాగా చేస్తారు ఇద్దరు.
కాటన్ పెట్టు.
అమ్మ కూతుళ్ళు లేకుండా ఎట్లా ఉండిద్ది?
నువ్వు రా.
బాగా చేశారుగా మొన్న, నేను ఎప్పుడు రాలా.
కొంచెం అక్షంతలు ఇక్కడే ఉన్నాయి, అందరినీ తల.
అక్క ఆపనా ఆపనా ఒకసారి.